నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ astrologer and life coach Bala Tripura Sundari ఉపాసకులు డాక్టర్ ఆర్బి సుధ గారు ఉన్నారు. మరి ఆమెతో మాట్లాడి ప్రస్తుతం ఉగాది అంటే మరి అందరికీ తెలుసు. మరి ఉగాది రోజున ఉగాది పచ్చడి అనేది ప్రతి మనిషి మీద ఎలా ప్రభావితం చూపిస్తుంది మరియు రాసుల గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇందులోనే మరి ముఖ్యంగా చూసుకోవాల్సింది గ్రహాలు. ఈ ప్లానెటరీస్ అనేవి మనుషుల మీద ఎటువంటి ప్రభావితం చూపిస్తుంది. అది కన్నా ఒక రోజు ముందే మనకి షష్టగ్రహ కూటమి వస్తుంది. సో ఇది అందరికీ తెలుసు. సో షష్టగ్రహ కూటమి వల్ల వచ్చే ప్రభావితాలు ఏంటి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మీరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నమస్కారం మ్యామ్.
నమస్కారం అమ్మా.
మ్యామ్, యాక్చువల్లీ ఉగాది శుభాకాంక్షలు మీకు కూడా ముందుగా. అయితే
మీకు విశ్వవసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మీకు, ప్రేక్షకులు.
మ్యామ్, ఇప్పటి వరకు కూడా మనకి న్యూ ఇయర్ వచ్చినప్పటికీ కూడా క్రోధినామ సంవత్సరమే నడిచింది. అయితే ఇప్పుడు శ్రీ విశ్వావసునామ సంవత్సరం సందర్భంగా మనము ముందుకు సాగుతాం ఉగాది నుంచి. అయితే ఈ సంవత్సరం ఏ ఏ రాశుల వారికి ఎటువంటి ప్రభావితం చూపిస్తుంది, ముఖ్యంగా మాట్లాడాలంటే ప్లానెటరీస్, మన మనుషుల మీద ఎక్కడో ఉన్న గ్రహాలు మనకు అనుకూలం చూపిస్తాయి అని అనేది మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా మనకి ఎక్కడ ఏ గ్రహం ఉంది, అది ఏ ఏ రాశి మీద ఎలా ప్రభావితం చూపిస్తుంది అంటారు?
తప్పక. ఫస్ట్ ఎప్పుడైనా మన రాశి ఫలితాలు మాట్లాడుకున్నప్పుడు మనం గోచారం మాట్లాడుకుంటాం. గోచార రీత్యా మాట్లాడుకోగలం. ఎందుకంటే వ్యక్తిగత జాతకం అనేది ఒక్కొక్కళ్ళకి డిఫరెంట్. ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను అనమాట, photograph of heaven when you're born అంటే ఏంటి, నువ్వు పుట్టినప్పుడు ఆ ఫోటో హెవెన్లో ప్లానెటరీ పొజిషన్స్ ఎలా ఉన్నాయో చూసుకుంటే దాన్ని బట్టి నీ లైఫ్ అనేది నడుస్తుంది. దాన్ని బట్టి మన ప్రెడిక్షన్స్ అనేవి ఇస్తాం. అలాగే గ్రహాలు అనేవి మూవ్ అవుతూ ఉంటాయి. మనం ఎక్కడ ఏంటి నిల్చునే లేదు, లైఫ్ కూడా అంతే, మూవ్ అవుతూనే ఉండాలి, ఒక చోట కూర్చోలేము. సో మూవ్ అవుతూ ఉన్నప్పుడు మనకి తెలుసు తొమ్మిది ప్లానెట్స్ ఉన్నాయి, పన్నెండు మనం భావాలు అంటాం, రాసులు అంటాం. ఎప్పుడు రాశి ఫలితాలు చెప్పినప్పుడు మనం రాసులు తీసుకుంటాం అనమాట. దాన్నే మనం భావాల కింద కూడా తీసుకుంటూ ఉంటాము. మోస్ట్ ఇంపార్టెంట్ ఈ సంవత్సరం యాక్చువల్గానే ఏంటంటే మనకి ఈ ఉగాది నుంచి, అసలు ఉగాది అంటే ఏంటి, న్యూ ఇయర్ మనకి తెలుసు, కొత్త సంవత్సరం అంటే ఒక యుగం ముగించి ఇంకో యుగం స్టార్ట్ అవుతుంది అనేది ఉగాది అనేది ఒక మీనింగ్ అనమాట దానికి. బట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే రెండు ఇవి సోలార్ ఎక్లిప్సెస్ రెండు వెళ్ళిపోతున్నాయి. మనకి ఎప్పటికైనా తెలుసు, మన చంద్రమానం మనం ఎక్కువ చేసుకుంటాం, ఎందుకంటే చంద్రుణ్ణి చూసి చేసుకుంటాం ఎక్కువ సూర్యమానం కన్నా. సో ఎప్పటికైనా అమావాస్య తర్వాత మనకి ఒక మంత్ అనేది స్టార్ట్ అవుతుంది, ఒక నెల అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. మనకి తెలిసిన ఒక విషయం అది పాడ్యమి రోజు, శుద్ధ పాడ్యమి రోజు మనకి స్టార్ట్ అవుతూ ఉంటుంది. అది ఉగాది మనకి ఈసారి మార్చ్ థర్టీయత్ రెండు వేల ఇరవై ఐదుకి మొదలవుతోంది. అలాగే March twenty twenty six వరకు ఉందన్నమాట. వన్ ఇయర్ మనకి. మనం ఇప్పుడు మాట్లాడుకునేది ఆ రాశి ఫలితాల గురించే. బట్ మోస్ట్ ఇంపార్టెంట్ రాశి ఫలితాలు ఎలా మాట్లాడుకోవాలి అంటే ఫస్ట్ మనం గ్రహాలు ఎక్కడ ఉన్నాయనేది చూసుకోవాలి. అది చూసుకోకుండా ఎలా ప్రెడిక్షన్స్ ఇస్తాము? చాలామంది ఉత్తిని ఫోన్లు చేసి అడిగేస్తూ ఉంటారు, అంటే మాది ఈ రాశి మాకు ఇది చెప్పేయండి అండి. రాశి బట్టి మనం చెప్పగలం కొన్ని, కానీ అన్ని గ్రహాలని మనం తీసుకోవాలి. ఎక్కడున్నాయో పొజిషన్స్ తీసుకుని ఎలా పొజిషన్ ఉన్నాయో, ఎలా మాట్లాడుతున్నాయో ఒక గ్రహాలకి, అంటే ఎలా కలయిక ఉందో అవన్నీ చూసుకున్న తర్వాతే మనం ఒక రాశి ఫలితం అనేది, ఒక ఫలితం అనేది ఆర్ ప్రెడిక్షన్ అనేది చెప్పగలం. సో మోస్ట్ ఇంపార్టెంట్ ఈ ఇయర్ ఏమవుతుంది అనేది చూద్దాం.
రాసుల్లో ఐదవదిగా సింహరాశి. మరి ఈ సింహరాశి వారికి ఉగాది నుంచి ఉగాది వరకు చూసుకుంటే కనుక ఎటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి, దాంతోపాటుగా వీరు ఈ సంవత్సరం అంతా కూడా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలంటారు?
తప్పక ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ సింహరాశి వాళ్ళకి మనం చూడాలి అంటే కనుక అష్టమ శని అనేది మొదలవుతుంది. కరెక్ట్గా ఉగాదికి అంటే మార్చ్ ట్వంటీ నైన్త్ అంటే ఉగాది రోజు నుంచి మొదలు యాక్చువల్గాను. అలాగే రాహు కూడా ఏంటంటే మేలో మూవ్ అవుతున్నారు. అంటే ఏంటి, మనకి కుంభానికి సెవెంత్ హౌస్కి మూవ్ అవుతున్నారు. సో తప్పక కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిందే, మిశ్రమ ఫలితాలు ఘోషిస్తున్నాయని చెప్పుకోవాలి సింహరాశి వాళ్ళకి. కేతు ఏమో కూడానే ఉంటారు. సో తప్పక ఏంటంటే మెంటల్ హెల్త్ మీద ధ్యాస పెట్టడం చాలా చాలా మంచిది. అంటే డిస్టర్బెన్సెస్ వస్తాయి కనుకే కదా కొంతవరకు అంటే యాంగ్జైటీ, ఒత్తిడికి చాలా గురి అవుతారు అనేది కనిపిస్తోంది. హెల్త్ రీత్యా కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ వీళ్ళకి ప్లస్ పాయింట్ ఏంటంటే జూపిటర్ సంచారం, గురు సంచారం బ్రహ్మాండంగా ఉంది. సో కెరియర్ డెవలప్మెంట్ చాలా బాగుంటుంది. అలాగే ఏంటంటే ప్రమోషన్స్ వచ్చే సూచనలు, అంటే బాధ్యతలు అనేవి పెరుగుతాయి. అంటే అష్టమ శని ఏంటంటే బాగా పని చేయిస్తాడు, పరిగెత్తి పని చేయిస్తాడు. సో తప్పక బాధ్యతలు ఎక్కువ అవుతాయి. కానీ అన్నిటికీ ఏంటంటే కొంతవరకు ఒత్తిడికి లోన్ అవుతారు వీళ్ళు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి అనేది చెప్పబడుతోంది. కెరియర్ అంటే పైకి వెళ్తున్న కొద్దీ బాధ్యతలు ఎక్కువ అవుతున్న కొద్దీ ఎక్కువ ఒత్తిడే ఉంటుంది, అది అందరికీ తెలిసిన ఒక విషయమే. సో అలాగే ఫైనాన్షియల్ స్టేటస్ మనం చూసాము అంటే కూడాను కొంతవరకు స్టెబిలిటీ అనేది second half of this year ఉంటుందని చెప్పుకోవాలన్నమాట. అలాగే ఏంటంటే కేతు వచ్చేప్పటికి వీళ్ళకి స్పిరిచువల్ పర్స్యూట్స్, అలాగే కొత్త సబ్జెక్టులు, గుప్త సబ్జెక్టుల మీద ఇంట్రెస్ట్ చూపించి చదువుకోవడం అనేది జరుగుతుందన్నమాట. పై చదువులకు వెళ్ళే వాళ్ళు కానీ, అలాగే గవర్నమెంట్తో పని చేయించుకోవాలి అనే వాళ్ళకి కానీ తప్పక second half of this year బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే గురు సంచారం మనకి లెవెన్త్లోనూ అవుతోంది, మనకి టెన్త్లోనూ అవుతోంది. సో తప్పక కెరీర్ డెవలప్మెంట్ బాగుంది. చేసే పని వేరే పని అంటే వాళ్ళకి ఇష్టమైన పని వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. దాంట్లో ఆపర్చునిటీస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే విస్తరిస్తుంది వాళ్ళ వాళ్ళ కెరియర్ అనేది విస్తరిస్తుంది, వికసిస్తుంది అంటూ ఉంటాం కదా, అలా బాగుంటుంది. లాభాలు పొందే ఛాన్సెస్ కూడా second half of this year బాగున్నాయి. బ్రహ్మ అదంతా బాగుంటుంది. అంటే డబ్బు పరంగా ఫైనాన్షియల్ స్టేటస్ స్టెబిలిటీ ఇవన్నీ బాగున్నాయి. అలాగే ఖర్చులు ఎలాగో అధికమే ఉంటాయి. కేతు కూడా ఉన్నప్పుడు సడన్గా ఖర్చు పెడతారు. అలాగే ఏంటంటే సడన్గా డబ్బు ఇచ్చే ఛాన్సెస్, అంటే ఇప్పుడు ఎవరైనా స్టాక్ మార్కెట్లో ఉన్నా కానీ ఫైనాన్షియల్ మార్కెట్లో ఉన్నా కానీ తప్పక వాళ్ళకి కొంతవరకు లాభాలు వచ్చే chances second half of this ఇయర్లో మనకి కనిపిస్తున్నాయి. అంటే ఎప్పటికైనా కేతు సడన్గా ఇస్తాడనమాట, ఎలా ఇస్తాడో తెలియదు. తప్పక ఎక్కువ మనం అనుకున్న దానికన్నా ఎక్కువ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఆ టైంలో లాటరీ టికెట్లు కూడా వాళ్ళు కొనుక్కోవచ్చు అనేది సూచన. బట్ వీళ్ళు మోస్ట్ ఇంపార్టెంట్ హెల్త్ మీద ధ్యాస పెట్టాలి. అలాగే కుటుంబ పరంగా ఎస్పెషలీ దాంపత్య జీవితంలో లైఫ్ పార్ట్నర్ లైఫ్ పార్ట్నర్ దగ్గర కొన్ని ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. జాగ్రత్తగా మసులుకోవాలి. ఎక్కువ ఈగో క్లాషెస్ వద్దు, కోపా కోపతాపాలకు ఎక్కువ వెళ్ళద్దు. కామ్గా ఉండి, అంటే పర్సనల్ రిలేషన్షిప్ మనం ముందుకు తీసుకెళ్ళాలి కనుక మనం మాట్లాడుకునేది ఈ సంవత్సరం గురించే. సో పర్సనల్ రిలేషన్షిప్ ముందుకు తీసుకెళ్ళాలి అంటే తప్పక కొంత శాంతంగా ఉండడం అనేది సూచి సూచన అనమాట వీళ్ళకి. అలాగే కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి కూడా బాగుంటుంది. ఫైనాన్షియల్ మార్కెట్స్ ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, బాగానే ఉంటుంది వాళ్ళకి. స్టూడెంట్స్కి కూడా తప్పక దూరపు దేశాలు వెళ్ళి సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళందరికీ ఈ సంవత్సరం అంతా మంచి తరుణం. తప్పక వెళ్ళి సెటిల్ అవ్వచ్చు, వాళ్ళకి కావాల్సిన సబ్జెక్ట్స్ వస్తాయి, ముందుకెళ్ళొచ్చు అనేది సూచన. పరిహారాల విషయానికి వస్తే కనుక వీళ్ళు కంటిన్యూస్గా ఏంటంటే ఆదిత్య హృదయం సండే సండే మనం ఎప్పుడు చెప్పుకుంటాం, ఆదిత్య హృదయం చదువుకోవచ్చు. అలాగే ఇంట్లో ఉన్న చీమలకి కొంచెం ఆహారం పెట్టడం చాలా మంచిది. ఎందుకంటే కొన్ని ప్లానెట్స్ శాంతిస్తాయి అన్నమాట. ఎస్పెషలీ సన్ కానీ మార్స్ కానీ శాంతించే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అనమాట. సో ఇవన్నీ చేసుకుంటే ఇంకా మంచిది. ఆల్సో ఎప్పుడు సన్ గాడ్కి అర్ఘ్యం ఇవ్వడం అంటే మనం మన సాంప్రదాయంలోనే ఉంది, అర్ఘ్యం ఇవ్వడం అనేది మంచిది. అంటే లేవగానే నీళ్ళు ఇవ్వడం సన్కి ఇస్తూ ఉంటాము, చాలా చాలా మంచిదన్నమాట. హెల్త్ రీత్యా మాత్రం కొంత జాగ్రత్తలు వహించడం అనేది వెరీ ఇంపార్టెంట్. వీళ్ళు ఇవన్నీ పరిహారాలు చేసుకున్నప్పటికీ ఈ సంవత్సరం అంతా వీళ్ళకి బాగానే ఉంటుందని చెప్పుకోవాలి.
Thank you so much ma'am. సింహరాశి వారికి ఎటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల ఈ సంవత్సరం అంతా బాగుంటుందో చాలా చక్కగా వివరించారు. Thank you ma'am.